హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. పొద్దున్నే లేచాము. లేచేతడికి టైం వచ్చేసి 6 అయిందండి. లేచేటప్పుడు లైట్గా చినుకులు పడినాయి. మా మనవడు మేము కూర్చున్నాము. చూసారా, బయట అయితే వర్షం చాలా పొద్దుటే మొదలెట్టేసిందండి. లైట్గా చినుకులు, ఎక్కువ కాదు తక్కువే. మరి ఉండి కొద్దీ ఎలా ఉంటుందో ఈరోజు ఎందుకో మరి తెలియదండి నిజంగా. టైము 6, 7, ఇప్పుడైతే 7 అయ్యిందండి. మేము లేచి గంట అయిపోయింది. 7 అయిపోయినా ఇంకా తెల్లారినట్టే ఉంది. మరి ఎందుకనో తెలియదు. అంటే మబ్బు గురించో లేకపోతే క్లైమేట్ మారిందనేది తెలియదండి. ఇంకా తెల్లారినట్టే ఉంది, ఎవరు లేవలేదు. వర్షం అయితే వస్తుంది. వాటర్ అయితే నీళ్ళు పట్టేసాను మోటార్ వేసి. పైపులు అయితే నిండిపోతున్నాయి. మరి మోటార్ అయితే కట్టేయాలి. వర్షం వస్తుందని ఆగాం మేము. మీ ఊర్లో వస్తుందా వర్షం? మా ఊర్లో అయితే వర్షం వస్తుందండి. చూపిస్తాను మీకు, చూడండి. ఇదిగోండి ఎలా వస్తుందో. గిన్నెలు బయట వేసాను, గిన్నెలు కడగాలి. మోటార్ వదిలేను, తడిసిపోతున్నాయి. ఇదిగో ఇక్కడ పొడిగా ఉందని అనుకుంటున్నారా? పొడిగానే ఉందండి. ఎందుకంటే పైన బరకం వేసాను కదా. నేనైతే రోడ్డు మీదే కూర్చున్నాను. మరి ఇదిగోండి ఇక్కడ తడవలేదు, ఇలా లోపలికి వెళ్ళాలి. ఇదిగో ఈ బరకం వేయబట్టి మేమైతే ఇలా కూర్చోగలుగుతున్నాం మరి కదా. ఇదంతా తడవదండి, పొడిగానే ఉంటుంది మొత్తం. మళ్ళీ అదిగో ఆ బరకం లేని కాడ నుంచి వర్షం అయితే వస్తుంది. ఎలా ఉంది ఫ్రెండ్స్ మరి? ఐడియా బాగుందా? నేనైతే ఇలా ప్లాన్ చేసుకున్నాను. వర్షం వచ్చినప్పుడు ఇల్లు ప్లేస్ అది సరిపోవట్లేదు, అందుకనే ఇలా బరకం అయితే కట్టుకున్నానండి కిందకి. చూసారు కదా ఎలా ఉంది, బాగుందా ఫ్రెండ్స్ మరి? అది సరే, మీ ఊర్లో అయితే వర్షం వస్తుందా? మాకైతే వర్షం వస్తుందండి. చల్లగా కూడా ఉంది క్లైమేట్. ఎలా ఉంది, బాగుందా? టీలు తాగారా ఫ్రెండ్స్ మరి? టీ తాగారా అందరూ? తాగండి, మిరియాల టీ పెట్టుకుని తాగండి. ఎందుకంటే చినుకులుగా ఉంది కదా, మిరియాల టీ అనేది మనకి హెల్త్కి మంచిది, రొంప అది పట్టుకోకుండా ఉంటుంది. ఓకేనా? నేనైతే అలాగే తాగుతానండి. మరి నాతో పాటు మా మనవడు కూడా లేచిపోతాడండి. మరి వీళ్ళ అమ్మ లేదు కదా, ఊరెళ్ళింది కదా, అందుకనేసి ఇద్దరం లేచి ముందుగా పనులన్నీ చేసేసుకుని పిల్లలు లేచేటడికి అన్నీ రెడీ చేసేస్తాను ఫ్రెండ్స్ మరి నేను. ఓకేనా? మరి కాసేపు ఆగి పాలకి వెళ్ళాలి, టీ పెట్టుకోవాలి, అన్నీ చేద్దాము. ఓకేనా?
గిన్నెలు అయితే కడగలేదండి. పిల్లడేమో ఆకలేసేస్తుంది అంటున్నాడు, మా మనవడు అయితే ఆకలేసేస్తుంది అంటున్నాడు. మరి సేమియాలు వేపాను కదా, ఇక తీసి పక్కన పెట్టుకున్నానండి, వేపేసాను. ఇందులోని గోధుమ రవ్వ వేసి ఉప్మా అయితే చేస్తాను నేను. పచ్చిమిరపకాయలు వేసానండి, తాలింపులు వేసాను. ఇదిగో ఒక ఎండుమిరపకాయ వేసాను, ఇది టమాటా. ఉప్మాలోకి సేమియా గోధుమ రవ్వ ఉప్మా అనేది ఈ విధంగా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఇందులో కొంచెం క్యారెట్ కానీ బంగాళదుంప కానీ వేసుకోవచ్చు. నేనైతే క్యారెట్ అయితే వేస్తున్నానండి. బంగాళదుంపలు కూడా ఉన్నాయి, కాకపోతే క్యారెట్ అయితే పిల్లలకి హెల్తీగా ఉంటుందని క్యారెట్ అయితే వేస్తున్నాను. బాగా ఫ్రై చేసుకోవాలి, సిమ్లో పెట్టి చేసుకోవాలండి. హైలో పెడితే మరి క్యారెట్ అనేది ఉడకదు కదా, అందుకని సిమ్లో పెట్టుకుని బాగా మగ్గనిచ్చుకోవాలి. ఇది ఈ విధంగా కొంచెం సేపు మగ్గనిస్తే చాలా బాగుంటుందండి, మెత్తగా ఉడికిపోతాయి. పిల్లడైతే వేసి పెట్టాడు, అలా అమ్మ గుర్తొచ్చింది అనుకుంటా. టీవీ పెట్టానండి వాడికి. నేనైతే ఉప్మా ఆకలేస్తుంది అమ్మమ్మ, టిఫిన్ కావాలన్నాడు, అందుకని ఉప్మా అయితే రెడీ చేస్తున్నాను నేను. ఇలా డీప్గా బాగా ఫ్రై చేసేసుకోవాలండి. గోధుమ రవ్వ సేమియాలు అనేది, గోధుమ రవ్వ చూపిస్తాను మీకు చూడండి. ఇదిగో తెలుసు కదా మీకు గోధుమ రవ్వ, ఇది సేమియాలు. ఉప్మా అయితే రెడీ చేస్తాను చూడండి మీరు. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది తినడానికి. నూడిల్స్ లాగా పిల్లలకు ఇష్టంగా తింటారండి ఇవి. టైం వచ్చేసి 8 అవుతుందండి. రవ్వ ఎంత వచ్చింది కదా, దీంతో 2 లోటాలు నీళ్ళు పోస్తే మరి సరిపోద్దండి. ఆఫే ఉంది కదా, ఎందుకు దీంట్లో 2 లోటాలు పోయడం అని మీరు అనుకోవచ్చు. కాదండి, ఇందులో మధ్యలో సేమియాలు ఉంటాయి కదా, ఇవి కూడా ఉడకాలి కదా, అందుకని దీనికి దీనికి సరిపడగా 2 లోటాలు పోసుకుంటే సరిపోద్ది. చూసారా, నేనైతే 2 లోటాలు పోస్తాను. ఇది బాగా డీప్గా ఫ్రై అయిపోయింది కదా, మనం ఇంకా ఆగటం మంచిది కాదు, ఓకేనా. చూపిస్తాను చూడండి, కరెక్ట్గా 2 లోటాలే పోస్తున్నానండి చూడండి.
ఈ విధంగా ఒకసారి కలుపుకొని సాల్ట్ అయితే వేద్దాం ఇందులో. మొత్తం ఇదంతా మరగాలన్నమాట ఫుల్గా. మరిగిన తర్వాత మనం ఏం చేద్దామంటే రవ్వ సేమియాలు కూడా వేసేసుకుంటే చాలా బాగుంటుంది. చూపిస్తాను. సాల్ట్ అయితే వేస్తానండి. ఈ సాల్ట్ అయితే సరిపోద్ది, ఇంకా వేయ అవసరం లేదు. నాకు స్పూన్ తోటి వేయటం రాదండి, అందుకనే చేతి ఉజ్జాయింపునైతే మట్టుకుని వేస్తాను నేను. చూసారు కదా, మరి ఇది మరగాలి. ఒక నిమిషం అయితే మూత అయితే పెట్టేసుకుందాం మనం. చూసారు కదా, రవ్వ పైన ఉంది, అడుగున సేమియాలు కూడా ఉంటాయి చూడండి. ఇదిగో ఈ రెండు ఇలా మిక్స్ చేసేసుకుని చూసారు కదా, ఈ రెండు ఇలా కలిసిపోయినాయి కదా. ఇప్పుడు మనం అది మరిగిన తర్వాత అందులో వేసుకుని సిమ్లో పెట్టుకుంటే మన మామూలుగా ఇది సేమియా ఉప్మా కూడా చేసుకోవచ్చండి. అలా కాకుండా రవ్వతో కలిపి చేసుకుంటే పిల్లలు అయితే ఇష్టంగా తింటారు. అందుకని నేను ఈ విధంగా చేశాను. ఈ రెండు మిక్స్ అయిపోయినాయి కదా. మనం అది మరిగిన తర్వాత పులుసు పెట్టాం కదా, ఇది మరిగిన తర్వాత మామూలుగా ఇది ఇందులో వేసేసి సిమ్లో పెట్టుకుంటే మట్టుకుని పొడి పొడిలాడుతా చక్కగా తినడానికి స్పూన్కి చాలా ఈజీగా వస్తుందండి. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి, సరేనా? చూపిస్తాను, నేను వేసిన తర్వాత చూపిస్తానండి. చూసారా, ఇలా కలాపిల్ల మరగాలన్నమాట. మరిగినప్పుడు మనకి ఈ క్యారెట్, కరివేపాకు, పచ్చిమిరపకాయ రసం అంతా ఇందులో దిగుతుంది. చూసారు కదా, ఇలా మరగాలి. ఎంతో టేస్టీగా ఉండాలంటే ఇలా మరిగించుకోవాలండి. చూసారు కదా, ఇప్పుడు ఇందులో నేను ఏం వేస్తానంటే ఇది మనం తీసుకున్నాం కదా ఇవి సేమియాలు, గోధుమ రవ్వ ఇందులో అయితే వేసేస్తాను. చూడండి ఒకసారి. ఇలా వేసేసుకుని ఒకసారి గట్టెట్టి కలుపుకుంటే ఒక 2 నిమిషాలు అయితే మూత పెట్టేసుకుందాం. చూపిస్తాను మీకు. ఇలా ఉడకాలన్నమాట. మూత తీసి చూసేద్దామండి. చూసారా, ఉప్మా బాగా రెడీ అయిపోయింది.
సేమియాలు, గోధుమ రవ్వ. ఎలా ఉంది ఫ్రెండ్స్ మరి? బాగుందా? మీకు నచ్చిందా? ఇది చల్లారితే పొడి పొడిలాడుతూ వచ్చేద్దండి. వేడిగా ఉంది కదా, ఇంకా స్టవ్ కూడా ఆపలేదు. స్టవ్ అయితే ఆపేస్తాను ఇప్పుడు. పిల్లడు కంగారు పడిపోతున్నాడు, అమ్మమ్మ ఆకలేస్తుందని. అందుకని నేనైతే ఫాస్ట్గా అడిగైతే పెట్టాలనుకుంటున్నాను. స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను. ఇదిగో పిల్లడికైతే పెట్టానండి, తినిపిస్తాను ఇప్పుడు. పొడి పొడిలాడుతూ వస్తుందండి ఉప్మా అనేది. మనం మామూలుగా సేమియాలు, గోధుమ రవ్వ ఈ విధంగా అయితే చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. హెల్దీ కూడా. మధ్యాహ్నం దాకా భోంచేయ అవసరం లేదు. మరి పిల్లోడికైతే తినిపిస్తాను నేను. వేడిగా ఉంది కదా, అందుకని ఫ్యాన్ కింద అయితే చల్లారబెడుతున్నాను. చూసారు కదా ఫ్యాను. పాప అయితే కుండలు అయితే కడిగేసిందండి. వర్షం పడుతుందని చెప్పాను కదా, నేనైతే వానలో తడితే బాగా కొంచెం తేడా వచ్చేస్తుందని తడవలేదు. అందుకని పాప అయితే కడిగేసింది కుండలో. కుదురుగా కూర్చో, తిను. మెలికలు తిరక్క, అలాగ రౌండ్గా తిరక్కో. ఎలా ఉంది సేమియా ఉప్మా చెప్పు?
బాగుంది. బాగుంది.
బాగుందా? టేస్టీగా ఉందా? సరే అయితే. ఇలాగ పొడి పొడి చల్లారితే మట్టుకుని ఇలా పొడి పొడి ఆడుతుంది అనమాట అండి. చూసారు కదా, పిల్లడికైతే తినిపిస్తున్నాను నేను, బాగుందంట. ఓకే ఫ్రెండ్స్, మరి చూసారు కదా నేను చేసిన ఉప్మా, గోధుమ రవ్వ, సేమియాలు. బాగుంటే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. క్యారెట్ ఇవన్నీ వేసి చేశాను కదా, చాలా టేస్టీగా ఉంటుంది, హెల్దీ కూడా పిల్లలకి. ఓకేనా? మరి ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. వ్యూస్ వెళ్ళట్లేదు, అయినా సరే నాకేమి ఇబ్బంది ఏమీ లేదు. ఎందుకంటారేమో, వ్యూస్ అనేది మన కామెడీ కావచ్చు, ఇంకోటి కావచ్చు, వేరేది ఏదైనా కావచ్చు, లేదా వేరేది ఎవరిదైనా పెట్టుకున్నా ఒకవేళ వైరల్ అవ్వచ్చు, వైరల్ అవ్వకపోయినా నాకు పర్వాలేదండి. కాకపోతే యూట్యూబ్ ఫ్రెండ్స్ తోటి నేను ఎప్పుడు కంటిన్యూగానే ఉంటాను. హెల్త్ బాగుంటే, హెల్త్ బాగోకపోతే నేను ఏం చేయలేను ఫ్రెండ్స్ మరి. ఓకేనా? బాయ్. ఈ మరొక వీడియోతో రేపు పొద్దున్న అయితే కలుస్తానండి. బాయ్ బాయ్ ఫ్రెండ్స్ మరి.